హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL గుడ్ న్యూస్, ఇంటికి దూరంగా ఉన్నప్పటికీ Wi-Fi సేవలు. బిఎస్ఎన్ఎల్ తన ఫైబర్ వినియోగదారుల కోసం ప్రత్యేకంగా కొత్త సేవలను అందుబాటులోకి తెస్తుంది. ఇటీవల తన లోగో, నినాదాన్ని పునరుద్ధరించిన బిఎస్ఎన్ఎల్ తాజాగా కస్టమర్లను ఆకర్షిస్తుంది. అయితే ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లు అన్ని ధరలను పెంచడంతో అసహనంలో ఉన్న లక్షలాది మంది వినియోగదారులు ప్రభుత్వ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ ఆకర్షిస్తుంది. కొత్త సేవలను అందిస్తూ కస్టమర్లను అట్రాక్ట్ చేసుకుంటుంది. ఇటీవల తన లోగో, నినాదాన్ని పునరుద్ధరించిన బిఎస్ఎన్ఎల్ అదే సమయంలో దేశవ్యాప్తంగా ఏడు కొత్త సేవలను కూడా ప్రారంభించింది. కంపెనీ తన జాతీయ వైఫై రోమింగ్ సేవను ప్రారంభించింది. ఇది B S N L fibre to the home వినియోగదారులకు భారతదేశం అంతటా బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ కనెక్ట్ చేయడానికి అనుమతిస్తుంది. ప్రస్తుతం B S N L fibre to the home కస్టమర్లు నిర్ణీత ప్రదేశంలో మాత్రం హై స్పీడ్ ఇంటర్నెట్ను పొందుతున్నారు. అయితే బిఎస్ఎన్ఎల్ కొత్త జాతీయ వైఫై రోమింగ్ సేవను పరిచయం చేయడంతో ఈ కస్టమర్ త్వరలో భారతదేశంలో ఎక్కడి నుండైనా హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ని యాక్సెస్ చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అయితే ఎలా ఉపయోగించాలి? B S N L fibre to the home జాతీయ వైఫై రోమింగ్ సేవను ఉపయోగించుకోవడానికి వినియోగదారులు తప్పనిసరిగా బిఎస్ఎన్ఎల్ వెబ్సైట్ల అంటే పోర్టల్ డాట్ బిఎస్ఎన్ఎల్ డాట్ ఇన్లో ఎఫ్టీటీహెచ్ బై వైఫై రోమింగ్లో నమోదు చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ సమయంలో వినియోగదారులు ధృవీకరణ పూర్తి చేయడానికి వారి F T T H connection number, register mobile నమోదు చేయాలి. ఈ కొత్త సేవ ద్వారా దాని ఇమేజ్ని మెరుగుపరచుకోవడంతో పాటు దేశవ్యాప్తంగా దాని పరిధిని విస్తరించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సేవతో గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు కూడా బిఎస్ఎన్ఎల్ వైఫై కనెక్షన్ అందుబాటులో ఉన్నంత వరకు హై స్పీడ్ ఇంటర్నెట్ను ఆస్వాదించవచ్చు. దీని అర్థం వినియోగదారులు తమ ఇంటర్నెట్ కనెక్షన్ ఇంట్లోనే ఎక్కువగా ఉపయోగించుకోవచ్చు. అయితే జియో, ఎయిర్టెల్ వంటి ప్రైవేట్ కంపెనీలు అలాంటి సేవలు అందించే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే ఆ కంపెనీ వినియోగదారులు ఇంటి నుండి దూరంగా ఉన్నప్పుడు వారు మొబైల్ నెట్వర్క్పై ఆధారపడడానికి ఇష్టపడతారు. అయితే బిఎస్ఎన్ఎల్ మాత్రం దీనికి వ్యతిరేకంగా ఇంటి నుంచి లేకపోయినా కూడా బయట ఎక్కడున్నా కనెక్ట్ చేసుకునే వెసులుబాటును అందిస్తుంది.